Nandyala జిల్లా నందికొట్కూరు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆటో స్టాండ్ ను ప్రారంభించారు. IFTU జిల్లా అధ్యక్షులు మజీద్ మియా జెండా ఊపి ఆవిష్కరించారు. ఆటో కార్మికులకు ఐక్యంగా క్రమశిక్షణతో ఉండాలి అని, మద్యానికి గొడవలకు తావు లేకుండా హాస్పిటల్ డాక్టర్ సిబ్బందికి ప్రయాణికులకు సేవకులుగా ఉండాలని పిలుపునిచ్చారు. పెట్రోల్, డీజిల్, నిత్యావసర ధరలు తగ్గించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఆటో కార్మికుల సమస్యలపై సమిష్టిగా పోరాడి హక్కులు సాధించుకోవాలి అన్నారు.
వాళ్ళందరికీ కూడా మనం కూడా ఈ ఆటోలో ఒక ఉపాధే కాదు, ఒక సేవ కూడా అనేది మనం భావించుకోవాలా. ఎందుకంటే చాలా చోట్ల ఆటో యూనియన్ ఏర్పడిన తర్వాత క్రమశిక్షణలో ఉండి ఆటోలో ఏదైనా వస్తువు మర్చిపోతే కూడా జాగ్రత్తగా దాన్ని తీసుకొని స్టేషన్లో పై చెప్పడం, తర్వాత గర్భిణీ స్త్రీలు కూడా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆటో ఉచితమని కూడా వెనుక రాసుకొని కూడా చాలామంది ఉచితంగా కూడా సేవలు చేసేటువంటి ఆటో కార్మికులు చాలామంది ఉన్నారు. ఆ రకంగా ఆదర్శంగా కూడా మన ఆటోలు ఎక్కినటువంటి వాళ్ళు బలహీనపడేటువంటి అనారోగ్యంతో కూడినటువంటి వాళ్ళు వస్తుంటే వాళ్ళ కూడా ఆసరయ్యి డాక్టర్ గారికి తీసుకుపోవడం కూడా చేస్తున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి
ఆటో కార్మికులు ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరు నాయకులే, ఎవరు కూడా కార్యకర్తలు కాదు అని భావించుకొని అతి తొందరలోనే నాతో మాట్లాడి మా సహచరులు లాజరేజ్ గారితో మాట్లాడి ఇద్దరు.